హైదరాబాద్లో సాయంత్రం ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడుతోంది. పెనుగాలులకు పలుచోట్ల చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. గచ్చిబౌలి, మాదాపూర్, రాయదుర్గం, ఖైరతాబాద్, పంజాగుట్ట, లక్డీకాపూల్, అమీర్పేట్, రాజేంద్రనగర్, అత్తాపూర్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, యూసఫ్గూడ, లంగర్ హౌస్, గండిపేట, శివరాంపల్లిలో భారీ వర్షం నమోదైంది. గచ్చిబౌలి, మణికొండ, షేక్పేట్, కొండాపూర్, హైటెక్ సిటీ తదితర ప్రాంతాల్లో కూడా ఒక్కసారిగా భారీ వర్షం పడింది. ఒక్కసారి వర్షం కురవడంతో రోడ్లపైకి వరద నీరు చేరి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక ఈ వరద నీటిని తొలగించేందుకు డీఆర్ఎఫ్ సిబ్బంది కృషి చేస్తున్నట్లు జీహెచ్ఎంసీ తెలిపింది. ఎలాంటి సమస్యలున్నా zero four zero two double one double one double one లేదా nine triple zero double one three double six సెవెన్కు phone చేయాలని తెలిపింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దంటూ హెచ్చరించింది. వర్షం పడుతుండటంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.